అందరికీ నమస్తే. ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసేయాలో చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఎగ్స్ 4 వేసుకొని ఎగ్స్ని బాగా వేయించి తర్వాతకి ఒక గిన్నెలు తీసుకొని అదే గిన్నెలో 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర లైట్గా వేసుకొని అందులో ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకొని ఇందాక మనం ఎగ్స్ని వేయించుకున్నాంగా అవి కూడా వేసుకొని అటు ఇటు కలుపుకొని అందులో ఒక స్పూను సాల్ట్, లైట్గా పసుపు వేసుకొని కలుపుకొని అందులోనే రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని అందులో 2 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియా పౌడరు వేసుకొని మంచిగా కలుపుకొని అందులో సోయా సాస్, చిల్లీ సాస్ వేసుకొని కలుపుకొని లాస్ట్కి కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఇంతకీ ఎలా ఉందో ఎగ్ ఫ్రైడ్ రైస్ కామెంట్ చేయండి. అలాగే నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్.